అనిల్
సార్ లోపలికి అలాగే మురళిని దగ్గర ఉన్నారు. ఓకే, ఇలా చూడండి సార్. సార్ ఒకసారి ఇలా చూడండి.
నా పేరు ఆకాంక్ష అండి. మాది రాజమండ్రి శ్యామలా నగర్ 12వ వార్డు అండి. నా పిల్లలు ప్రీమెచ్యూర్డ్గా పుట్టడం వల్ల హాస్పిటల్లో 15 లక్షలు అవుతుంది అన్నారు. మేము అంత పట్టుకోలేక ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి మేము ఇలా లెటర్ పెట్టుకున్నాము సీఎం రిలీఫ్ ఫండ్ కని. పెట్టుకున్న తర్వాత సార్ త్వరగా స్పందించారు. స్పందించి దానికి కావాల్సిన అప్లికేషన్ అది చేశారు. మా పిల్లలకి రిలీఫ్ ఫండ్ అది వచ్చింది, 6 లక్షలు వచ్చింది. ఇంత సాయం చేసినందుకు ఎమ్మెల్యే గారికి, ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఆకాంక్ష గారు ట్విన్స్కి జన్మనిచ్చారు. ప్రీమెచ్యూర్ బేబీస్ అవ్వడం వల్ల వాళ్ళకి కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. ఆ హెల్త్ ఇష్యూస్ పరంగా ట్రీట్మెంట్ కొరకు 15 లక్షలు ముఖ్యమంత్రి సహాయ నిధిని అభ్యర్థించడం జరిగింది. శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి సహాయ నిధికి అభ్యర్థించగా 6 లక్షల రూపాయలు ఈ రోజున ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి శాంక్షన్ చేయడం, ఆకాంక్ష గారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఒక గొప్ప అవకాశం. ఇలాగ అనేక మంది తల్లులకు కానీ ఇంటిలో ఉన్న వారికి కానీ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కూటమి ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. చూడండి, సుమారు 6 లక్షలు అంటే సాయానికి హద్దు అనేది లేని విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏమిటంటే, ఆకాంక్ష గారిలాగా అనేక మంది ఇంకా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అది ఎన్టీఆర్ వైద్య సేవలో వర్తించిన వాళ్ళు ఇలాగ ఒక అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సహాయం పొంది మీ యొక్క ఇబ్బందుల్ని తొలగించుకునే విధంగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ప్రజలందరికీ ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఓకే అమ్మా, వెంటనే దీన్ని ప్రొడ్యూస్ చేసేయండి. హాస్పిటల్ ప్రొడ్యూస్ చేసి నేను ఇబ్బంది అయితే నాకు వెంటనే చెప్పండి, నేను మాట్లాడతాను. Thank you. సహాయ నిధి నుంచి రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ముగ్గురికి సహాయం అందించడం జరిగింది.
ముగ్గురికి కలిపి సుమారు 2,55,819 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ ముగ్గురితో కలిపి ఇప్పటికీ నియోజకవర్గంలో 210 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీఎం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి, అంటే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఏ రోజు కూడా ఎవరిని ఆదుకున్న పరిస్థితులు లేవు. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికల ముందు ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పేవారు, ప్రతి ఇంటిలో నేను ఒక పెద్దన్న పాత్ర పోషిస్తాను, వాళ్ళ యొక్క సమస్యలు తీరుస్తానన్నారు. దానికి అనుగుణంగా ఈ రోజున కేవలం ఈ ఒక్క నియోజకవర్గంలోనే సుమారు 2,35,30,918 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందించామని చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. గతంలో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందించిన సాయం సున్నా, పెద్ద సున్నా. ఇది కాకుండా ఇంకా 63 ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ 63 ఫైల్స్ ఒక విలువ 2,70,00,000. ఇంకా సబ్మిట్ చేయాల్సిన ఇంకొక 20-30 ఫైల్స్ ఉన్నాయి. నేను కూడా ఈ సందర్భంగా ప్రజల్ని అభ్యర్థిస్తా ఉన్నాను, ఇది ఒక గొప్ప అవకాశం. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మీరు ఉచితంగా వైద్యం అందిస్తా ఉంది ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా వైద్యం అందిస్తా ఉంది. అది కాకుండా ఎన్టీఆర్ వైద్య సేవలో వర్తించినవి ఏదైతే ఉన్నాయో, మీరు మీ సొంత డబ్బుతో ఏదైతే ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారో ఆ సొంత డబ్బుతో ట్రీట్మెంట్ చేయించుకుంటున్న వారు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధిని పొందండి. ఇది గొప్ప అవకాశం, గొప్ప వరం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఇస్తున్న గొప్ప అవకాశం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ప్రభుత్వం నుంచి మీరు వెచ్చించిన డబ్బులోంచి 40 నుంచి 50% కేసు బట్టి నిర్ణయిస్తా ఉన్నారు అక్కడ అధికారులు. ఆ సహాయాన్ని మీరు అందరూ కూడా పొందాలని మీ అందరినీ అభ్యర్థిస్తూ అందరికీ ధన్యవాదాలు.